ఈ బంతి పూలు వచ్చేసి కిలో 80 రూపాయలు. ఇక్కడ మార్కెట్ కూడా ఫుల్ ఉంది, దీపావళి స్పెషల్ కాబట్టి. ఎక్కడ చూసినా కూడా అంత అయిపోయింది ఆల్రెడీ. వచ్చేసి దీపావళి షాపింగ్. బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఈ వాటర్ లాగా ఉండి అలాగే స్టోన్స్ వచ్చింది, చాలా చాలా బాగున్నాయి ఇవి. ఇవి డజన్ వచ్చేసి 100. ఇక్కడైతే కుప్పలు ఉన్నాయి, ఇంకా దాంట్లోనే ఇంకా సైజులు కలర్స్ అలా. ఈ బ్యాంగిల్స్ అండి నేను తీసుకునేవి. నాకు ఎక్కువ ఈ సారీస్ ఉన్నాయి కాబట్టి దాని గురించి కోసం. ఇక్కడ షాప్ చూడండి, అందులో చాలా ఉంటాయి. ఇలా వచ్చేసి ఇక్కడ ఆర్మూర్ మండల్లో ఇది సింగారి బ్యాంగిల్ స్టోరు వీళ్ళది. ఇక్కడ తమలపాకులు అలాగే బనానా అరటి పండ్లు పూజకి తీసుకుని ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఆరెంజ్, జామ, కానీ మనకు రెండు అవసరం అంతే. ఇది దేవతకు వచ్చేసి అదే
లక్ష్మీ మాతకి చేస్తారు కదా మీరు. అక్క 80 రూపాయలు అక్క.
లక్ష్మీదేవి ఫోటోకి దండ తయారు చేస్తారు. ఫస్ట్ మల్లెపూలు పెట్టిర్రు, తర్వాత దండ తయారైపోతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి చామంతి పెట్టిర్రు ఇక్కడ, మళ్ళీ గులాబీలు పెడుతురు.
అంటే మధ్యనే కొడతాము,
వీళ్ళు సింపుల్ దండ వేసి ఇచ్చేసిర్రు ఇక.
ఏం కాదు. లక్ష్మీదేవికి ఇచ్చే
ఇది దండ, ఇది తీసుకుంటున్నా ఇప్పుడు దేవతకి. ఇది బాగుంది కదా.
క్యారెట్
అన్ని పువ్వులు షాపులు అన్ని కలకలలాడిపోతున్నాయి. పూజకి కానీ ఫంక్షన్లకి కానీ ఎన్ని షాపులు తిరగాల్సి వస్తుంది చూడండి. ఇలా అన్నీ పడతాయి అన్నట్టు కావాల్సినవి. ఈ రెండు రకాల పువ్వులు ఉన్నాయి. ఏది లుక్ బాగుందబ్బా, రెండు బాగున్నాయి, దేని దానికి డిఫరెన్స్ ఉన్నాయి.
हल्का और क्या कैसा होता है तो नहीं मालूम है, हल्का कल
ఓకే,
చామంతి
మాకైతే చాలా తక్కువ రేట్కి ఇస్తాడు ఎప్పుడు కూడా, రీజనబుల్, చాలా రీజనబుల్ రేట్ ఇస్తాడు.
చిన్న పూల అవి పట్టుకోండి.
పూలు అయితే చాలా రేటు ఉన్నాయి.
महीने का धंधा नहीं करता मैं, बंद करो.
ఇవి గులాబీ పూలు వచ్చేసి చాలా రేటు ఉన్నాయి, పావు కిలోకే 200.
పావు కిలో 200, కేజీ 600.
కానీ ఓకే, నేనైతే ఒక చటాకు తీసుకుంటా, అదే ఒక 50 రూపీస్ తీసుకుంటున్నా డెకరేషన్ పర్పస్.
తోడమేలే లేవు బ్రో, తోడమేలు.
ఓకే,
పువ్వులు సస్తా అయిపోయినాయి. ఎక్కడ ధర లేవు.
ఆడ దీపాల దుకాణం, దీపాలు.
60 రూపాయలు కిలో పువ్వులు పోతున్నాయి. ఎక్కడ పోతలేవు, ధరలు
అదే కదా,
ఇంకా.
దిగిపోయినాయి పువ్వులు అవి.
చాలా రేట్లు ఉన్నాయి పువ్వుల రేట్లు ఇక్కడ అన్ని.
దీపంతల్ని కూడా తీద్దాం.
ఓపిక్గా అప్పటి నుంచి కుడుతూనే ఉన్నారు, తయారు చేస్తున్నారు దండలు.
అన్ని సస్తా ఉన్నాయి.
దీపాలు తీసుకుంటున్నా. ఇక్కడ అన్ని రకాలు ఉన్నాయి దీపాలలోనే, చిన్నవి పెద్దవి అలా.
ఏం రేపు అయిపోతాయి అన్నీ,
రేపు కదా.
సరస్వతి దేవి తీసుకుంటున్నా. ఎంత మంచిగా మాట్లాడుతురు, మంచి మనసు ఉన్నది.
అందరు మంచిగా ఉండాలి.
అది
ఏమంటే ఆ దేవుడు అందరికి మంచిగా ఉంచాడు. అందరు మంచిగా ఉండాలి, శత్రువు కూడా మంచిగా ఉండాలి.
అదే అదే కదా,
అట్లా ఆ దేవుడు అందరికి మా మనసు ఇచ్చిండు, అందరికి పుట్టించిండు. అందరం కలిసిమెలిసి ఉండాలి మనం, అన్నదమ్ములకి అందరం మంచిగా ఉండాలి.
అదే కదా.
అట్లా
నాకు హెల్ప్ చేస్తున్నా అని చెప్పేసి దీపాలు నాకు వట్టిగానే ఇచ్చిర్రు అంకులు.
అదే అట్లా చెప్పక మా అవ్వ, అట్లా చెప్పొద్దు మా అవ్వ.
అయ్యో,
అంటే మా పిల్ల.
ఇవే దీపావళికి తెచ్చినవి మొత్తం తిరిగి ఇవి తెచ్చినవి పూజ కోసం. ఇది దండ కదా, ఇది కూడా దండనే. ఇవి గులాబీలు. అలా ఇదంతా కూడా పూజ సామాను. ఇంకా కొన్ని తక్కువ ఉన్నాయి ఇందులో. కొబ్బరికాయలు అలాగే గుమ్మడికాయలు ఇవి తక్కువ ఉన్నాయి, రేపు తెచ్చుకోవాలి. ఇంకా అయిపోయింది ఇదంతా కూడా. ఇక్కడ ఫ్లవర్స్ వస్తుంది డిజైన్ అంతా కూడా. ఇక్కడ ఈ డబ్బాలు ఏంటంటే న్యూట్రల్ అవి ఇందులో పోసిన అన్నట్టు, ప్లాస్టిక్ కాబట్టి ఈ రకంగా యూజ్ చేసుకున్నాం. ఇలా ముగ్గులు పెట్టుకున్న తర్వాత ఇవి బిల్లలు ఉంటాయండి, వాటితో పెట్టిన. ప్రస్తుతం మధ్యలో ఫ్లవర్స్ డిజైన్ వేద్దామని దానికోసము అలా వేసిన. ఇవేమో చేత్తో వేసిన దీపాలు ఆడ దర్వాజా ముంగ గుమ్మం ముంగటనేమో చేత్తో వేసిన. ఇక్కడ ఫ్లవర్స్ డిజైన్ వస్తుందని ఇది అంతా కూడా ఆపేసిన అండి. పొద్దున లేవగానే రూమ్ తుడిచేసి, ఫస్ట్ రూమ్ తుడిచిన తర్వాత మళ్ళీ తర్వాత రూమ్ తుడిచేసి ఇక తుడిచేసి తర్వాత ముగ్గులు పెట్టుకోవడం, పూజ చేసుకోవడం, చాలా పనులు ఉంటాయి ఈరోజు. ఇవన్నీ పూజకి సంబంధించి ఇంకా పెట్టాలి. ఇవన్నీ చాలా బాగున్నాయి. ఓన్లీ 49 రూపీస్ ఏనట. అంటే కుండల్లాగా వచ్చినాయి. ఇది
దీంట్లో ఆయిల్ ఎట్లా పోస్తారు మేము?
ఆయిల్ పోసుడు కాదు ఇది. ఇది ఓన్లీ 299 అండి. ఇది దీని ప్రైస్ వచ్చేసి, కానీ 49కి. అలాగే ఇట్లా కుండల టైప్ వచ్చి లోపల క్యాండిల్ అదంతా వచ్చి ముట్టించుకోవడం అలా బాగున్నాయి కదా.
ఒక 7 వచ్చినాయి ఇవి. ఇవి స్వీట్ diwali.
రెండు బాక్సులు కేవలం 100 రూపాయలు మాత్రమే. ఇప్పుడు ఇచ్చేయండి.
ఆర్మూర్ మండల్లో కనకదుర్గ ఫోటో షాప్లో లక్ష్మీదేవి ఫోటో వేయించుకుంటున్నా అండి. ఎందుకంటే ఇది ఒకటి హైదరాబాద్లో ఉండిపోయింది, అందుకని అక్కడ కోసం దీపావళి పండుగ కోసమని ఇది వేయించుకున్నా దేవతది. ఇది బాగుంది కదా. ఇది ఇంకో రకం ఫోటో, మొత్తం గ్రీన్లో ఇదేదో ప్రింట్ అన్నారు వాళ్ళు, చాలా బాగుంది. మళ్ళీ భూమన్న షాప్ ఇది, వాళ్ళ దాంట్లోకి వచ్చి సామాన్ తీసుకున్న పూజకు సంబంధించినవి కొన్ని. ఇక్కడ కిరాణా షాప్ వీళ్ళది. ఇక్కడ ఇవి ఉన్నాయి. ఇది కొక్కుల సుదర్శన్ షాప్లో అంటే మనం పూజ చేసినప్పుడు కింద వరవడం కోసం క్లాతులు తీసుకున్నా అండి. 2 మీటర్లు, మీటర్కు 100.
కింద దేవతకు కింద కింద.
చాలా బాగుంది, వైట్ది నీట్గా ఉంటుంది. మనం కింద కింద వరిసి పూజ సామాన్లు అన్నీ పెట్టుకుంటాం అందుకోసము.
ఓకే, మా దేగమన్న వచ్చిండు.
మళ్ళీ గుమ్మడికాయలు వచ్చి తీసుకున్నా ఇక్కడ. మళ్ళీ పాల ప్యాకెట్లు కావాలని వచ్చిన.
బోధిపదేవి రూపస్యం కర్మ సాక్ష్యవజ్ఞ పూజాం కరిష్యామి. తావత్ సుస్త్రో భవదీపారాధన ముహూర్త సుముహూర్తో అస్తు. వాళ్ళిద్దరు ప్రాకారమార్ద్రాంజలంతీం తృప్తాం తర్పయంతీం పద్మేస్తాం పద్మవర్ణాంతామివోపక్వేషియం చంద్రాం ప్రభాసాం హ్యజాద్బులంతిం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీహం శరణమహం ప్రపద్యే. అలక్ష్మీర్వేనశ్చితాం తాం వృణే ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోద విలువః తస్య ఫలాన్ తపసాం దంతో మాయాంతరాయ చ బాహ్యా లక్ష్మీ ఉపైతు మాం దేవః సగ కీర్విచ్చమన్నాస.
మంచిగా
కృషి మంచినీళ్ళు గంధం అది గంధము కుంకుమ పెట్టి పసుపు పెట్టేసి
ఇది నవ్వు చేసి ప్రసాదం దీనికి వెనకొచ్చి మళ్ళీ పెట్టలేదు కదా. ఇది అడగరా అత్తమ్మ, ఈ పైసలు మీద వెళ్ళొద్దాం, అది అడగరా.
నేను గంగా పెట్టినాను.
ఎక్కువ డెకరేషన్ చేయలేదు పెద్దగా. అలాగే ఇప్పుడు విగ్రహాలకి గంధం, పసుపు, బొట్టు అలా పెడుతున్నాము అమ్మవారికి కానీ. అలాగే దీపావళి అంటే అందరికీ ఇంట్లో పూజలు ఉంటాయి కదండి, అందుకనే మేమే ఇంటి వాళ్ళమే ఉన్నాము ఓన్లీ, అమ్మ, నాన్న, నేను, పిల్లలు, ఈయన. అలా ప్రతి మేము పూజలకి పంతులు వస్తారు అన్నట్టు మనకు పూజారి వాళ్ళు. వాళ్ళు చేస్తారు మనకి ఎప్పుడు కూడా. వాళ్ళు చేస్తేనే మనకు పూజ చేసిన ఫలితం ఉంటుంది, ఒకటి మంచిగా అనిపిస్తుంది. అలాగే మనం మనం చదివితే అంత అనిపించదండి, మాకైతే అలా అలవాటు అయిపోయింది.
సమర్పయామి.
షాప్లో కూడా కొంచెం తక్కువనే.
కర్పూరం
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెల్గగ, కాంచనారము గలమున మెరియగ, పీతాంబరముల శోభలు నిండగ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజులు, ముద్దులొలుకు పాదంబుల మువ్వలు, గలగల గలమని సవ్వడి సేయగ, సౌభాగ్యవతుల సేవల నందగ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి, భక్తజనులకు కల్పవల్లివే, కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపి.
మరి అదే కదా,
పాతమాల ఆకులు మీరు పట్టుకోండి, ప్రసాదం నేను పట్టుకో.
కొంచెం వేడిగా ఉంది. ఈ అమ్మాయి కరగానే తెచ్చిందట. దుమ్ము ఉండదు. చీ, దుమ్ము దుమ్ము ఉందమ్మ.
కొద్దిగా తీసుకున్న తర్వాత మిగతా తీసుకో. రైట్. తీర్థం పట్టినా అమ్మ?
పంతులు గారిని తీసిన అసలు పాపం ఇంకా చల్లి పంతులు గారిని అప్పుడు పాట పాడేటప్పుడు
కలుస్తాం మరి. దీర్ఘమాయు పురుషేంద్రియాయుష్యేంద్రియే
అదే బలపడింటే మళ్ళీ ఉడతారు.
ఎండనే పెట్టు మరి.
శతమానం భవతి శతాయ పురుషే శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ దినదిన వ్యాపారాభివృద్ధిరస్తు, ఉద్యోగాభివృద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు.
ఇప్పుడు మీరు చూస్తున్న పేర్లన్నీ మగవాడివే.
ఆడ కూర్చోమంటున్నానే.
అంతా ఇంతా కాదు, పొగరుతో ఒగరుగా ముదిరిన వంశమే
ఆమెల పాత్రలు
ఈ వంశపు మహారాణి.
మీది అయిపోయిందా? బాబీ వచ్చింది మొక్కడానికి లక్ష్మీదేవి అమ్మవారిని.
పితృస్వామ్య పురుషులు మగవారి ప్రతి విషయం.
ఆయన ఓన్లీ శనగలే తింటున్నాడు. ఇంకా ఇప్పుడు కూడా పూజ రోజు కూడా ఇంకా అన్నం అద్దన్నప్పుడు అద్ద అంతే కదా.
సామాను చిన్న దుకాణమైన అన్ని దొరుకుతాయి పూజ సామాన్.
Only pulihora, paneer curry, white rice, అలాగే సిరా, అలాగే పెరుగు. ఇట్లా బంతి పువ్వులన్నీ కూడా ఎల్లో కలర్వి తుంచిన, ఇవి తుంచి ఇవన్నీ కూడా ముగ్గేసినప్పుడు వీటితోని ఇవి సైడ్లోకి వస్తాయి. ఇవి వచ్చేసి రౌండ్లో అలా. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపాలు ముట్టించేసి ఇవన్నీ కూడా దీపాలు పెట్టేయాలి, బయట పెట్టాలి. చాలానే పెట్టాలి కానీ కొన్ని పెడుతున్నాయి ఇప్పటికైతే. మళ్ళీ బయట మనం ముగ్గు అదంతా కూడా చూద్దాం నేను ఎలా వేసానో. ఇంకా రెండు ఉన్నాయా? క్లిప్స్. ఫస్ట్ దేవుని రూమ్ దగ్గర పెట్టేసి అలాగే ఇక్కడ వేరే పెడదాం, లేకపోతే ఇప్పుడు బయట పెడదాం. ఈ గాలి బాగా వీస్తుంది కదా, చూద్దాం పరిస్థితి ఎట్లుంటుందో. ఈ గాలికి ఆల్రెడీ సగం పోతూ ఉన్నాయి. ఆయన చూసి ఆయన దేవత అనుకుంటున్నాడు. ఇప్పుడు మనం ముగ్గులో పెడదాం మళ్ళీ కొన్ని క్యాండిల్ పెట్టేసారు. క్యాండిల్ కొంచెం టగడగా ముట్టియచ్చు. క్యాండిల్ వేస్తావా? ఉంటుంది చూడు ఒకటి.
మామూలు క్లాతా లేకుంటే ఏదైనా షైన్ బట్టనా?
కట్ చేయించు. అక్కడ చూడు, మొత్తం కూడా అవన్నీ పువ్వులు వేసి దీపాలు తుంచినవి అన్నీ కూడా ఇట్లా వేస్తున్నా. లుక్ బాగుంది కదా. ముగ్గు చూడు, అక్కడ చూడండి అపార్ట్మెంట్లో ఎట్లా పెట్టారు. ఇక్కడ చిన్న పాప లేకుండే పూజలో, అక్కడ హైదరాబాద్లో ఉండే, అందుకనే మేమే ముగ్గురము. అలాగే వాళ్ళ పప్ప ఫోటో దిగమంటే సతాయించిండు, ఫోటో దిగడానికి అంతగానం ఇంట్రెస్ట్ చూపడు, అందుకే ఎక్కడ కూడా లేడు. పూజ అప్పుడు ఉన్నాడు కానీ మన వెనకకెళ్ళి ఫోటో దిగమంటే దిగలేడు.
అయ్యో ఆగండి, అట్లా
అలా
లడ్డు ఎందుకు దాచిపెట్టినావమ్మా?
ఇప్పుడు పెడతా.
ఏ లడ్డూస్ ఎక్కడ పెడతావు? ఎవరు తింటారు పెట్టాక? నేను ఒకటి తింటున్నా అమ్మా.
ఇంకా తాగనాగవి లుంగి కట్టుకున్నా పూసుకున్నాడు చూడు, మీద మీద లుంగి కట్టుకుని రాయే. పప్పకు లుంగి తెచ్చి అని ఎర్రది బూట్లున్నది పోద్దాం ఉండని కానీ
పిలిచిన ఫోటో దిగడానికి రమ్మని వీడియోలో ఆడడానికి, కానీ రాలేడు. అప్పటికే నిద్ర వస్తుందని చెప్పేసిండు. ఇంకా 8 అయిందంటే పడుకుంటాడు అలా. ఇంకా మాకేమో ఫోటోల పిచ్చి బాగా, అలాగే పండగ కాబట్టి దిగాలని కూడా ఒకటి అలా అనుకుంటాం అన్నట్టు. ఈ దీపాలు పెట్టడము ముట్టించడము చాలా టైం తీసుకుంటుంది కదండి.
ఓకేనా?
అంటే ఆయిల్ పోసి
ఇప్పుడు ఇది భూచక్రము. ఇప్పటి వరకు పూలకుండి సుసుబత్తులు అయిపోయినాయి కదా, ఇది భూచక్రం. అంటే భూమి మీద తిరుగుతుంది కాబట్టి రౌండ్గా భూచక్రం అని అంటారేమో బహుశా.
దీపావళి పండగ అయిపోగానే చలి వెళ్తుంది అంటారు. ఇది అదే మొత్తం కూడా పొగ మంచు. ఇక్కడ చూడండి టోటల్ అసలు ఏమైనా కనబడుతుందా దూరంకి వెళ్ళి? ఏం కనబడతలేదు. చలి కూడా అట్లనే ఉంటుంది ఫుల్. ఎంత బాగుంది మొత్తం మంచు. ఏమని చూడండి, దూరం లేదైతే అసలు ఏం కనబడతలేదు. ఎట్లుంది ఫ్రెండ్స్? బాగుంది కదా? Okay friends, bye.
అమ్మవారిని ఈరోజు తీసేస్తున్నామండి. అంటే నిన్న శుక్రవారం అని చెప్పేసి తీయలేదు. శుక్రవారం దేవత లక్ష్మీదేవిని పంపినట్టు అట్లా కరెక్ట్ కాదని చెప్పేసి తీయలేదు. అమావాస్య కూడా ఉండేది సాయంత్రం వరకు అన్నట్టు. ఇప్పుడు తీస్తున్నాం. ఇంకా శనివారం వల్ల ఇంకా మొత్తం కూడా అన్నీ మనం ఎక్కడెక్కడ అదే చేయాలి, తీసేసి అలా పని చాలానే ఉంటుంది. ఇంకా తోమేటి తోమేసేసి అలా అన్నట్టు దేని దానికి డివైడ్ చేసేయాలి. ఇక. గుమ్మడికాయలేమో గుమ్మం పట్టాలి ముందట అలా.
అయితే అందరూ కూడా తెలియని వారు ఇట్లా ఉత్తర పూజ అంటే పీట జరిపి కొబ్బరికాయ కొట్టి అట్లా చేస్తారు కదండి. అన్ని వేరే వేరే దేవుళ్ళకు చేయొచ్చు, సత్యనారాయణ పూజకి కానీ గణపతి వినాయకుడికి కానీ వేరే వేరే పూజలు అన్నింటికి కూడా అలా చేయొచ్చు. కానీ లక్ష్మీదేవి మట్టుకు మనం పంపడం కరెక్ట్ కాదు. మనం డబ్బులు రావాలంటే మనం ఉంచుకోవాల్సిందే కదా దేవతని. అందుకని ఈ దేవతకి ఉత్తర పూజ అనేది చేయొద్దట. అలా మేము అలా చేస్తలేము.
దీపావళి పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకొని అలాగే బస్కి వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళడానికి కోసము హైదరాబాద్కి ఆటోలో వెళ్తున్నాము. పెద్ద పాప నేను ఇద్దరం కూడా.
Okay friends, bye. Please like, share and subscribe.